Welcome to T10. నేను రేవతి. ప్రతిపక్ష నేత Rahul Gandhi హిందూ సమాజాన్ని అవమానించారంటూ ఢిల్లీ నుండి గల్లీ వరకు సంఘ్ పరివార్ నాయకులు విమర్శలు సంధిస్తున్నారు. రాహుల్ ప్రసంగానికి సంబంధించిన వీడియో ఇప్పుడు ఇంటర్నెట్ లో దర్శనమిస్తోంది. అసలు రాహుల్ ఏమన్నారు? ఆయన యావత్ హిందూ సమాజాన్ని లక్ష్యంగా చేసుకుని కించపరిచారా? 11 సెకండ్ల పాటు కనిపించిన వీడియో క్లిప్ లో రాహుల్ హిందీలో తమను తాము హిందువులుగా చెప్పుకుంటున్న వారు రోజుకు 24 గంటలు హింస విద్వేషం గురించి మాట్లాడుతున్నారు, అసత్యాలు చెబుతున్నారు అని మాత్రమే అన్నారు. రాహుల్ ప్రసంగం వీడియోను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ షేర్ చేశారు. దానికి ఆమె రాసిన వ్యాఖ్య ఇలా ఉంది. తనను తాను హిందువుగా పిలుచుకున్న ప్రతి వ్యక్తిని రాహుల్ హింసావాదిగా చిత్రించారు. ఇది హిందువుల పట్ల ఇండియా కూటమికి ఉన్న ద్వేషభావాన్ని, ధిక్కారాన్ని చూపుతోంది. ఇండియా కూటమిలోని ఆయన భాగస్వాములు కూడా హిందూ ద్వేషాన్ని నింపుకున్నారు. తమది ప్రేమ దుకాణమని చెప్పుకోవడంలో వారి కపటత్వం బయటపడింది. ఈ వివాదం వెనుక అసలు వాస్తవం ఏమిటో పరిశీలించాల్సిన అవసరం ఉంది. రాహుల్ తన ప్రకటనలో ప్రధాని నరేంద్ర మోడీ, BJP, RSS ను లక్ష్యంగా చేసుకుని విమర్శలు చేశారు. రాహుల్ పూర్తి ప్రసంగ పాఠాన్ని సంసద్ టీవీ అధికారిక యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశారు. 18వ లోక్సభలో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ అనే శీర్షిక కింద రాహుల్ ప్రసంగం ఉంది. గత 10 సంవత్సరాలుగా BJP ప్రభుత్వం ఓ పథకం ప్రకారం రాజ్యాంగంపై దాడి చేస్తుందని రాహుల్ తన ప్రసంగంలో విమర్శించారు. ఆ తర్వాత ఆయన శివుని చిత్రపటం గురించి మాట్లాడారు. భయాన్ని ఎలా జయించాలో, అహింసను ఎలా ఆచరించాలో తాను ఇతర ప్రతిపక్ష నేతలు శివుడి నుండి నేర్చుకున్నామని తెలిపారు. అనంతరం ఆయన అభయముద్ర గురించి మాట్లాడారు. ఇతరులను భయపెట్టవద్దని, వారిలో నెలకొన్న భయాన్ని పారద్రోలాలని, అహింసావాదులుగా మారేందుకు ఇతరులకు సాయపడాలని చెప్పారు. అన్ని మతాలు ధైర్యాన్ని గురించి చెబుతాయని అన్నారు. భయాన్ని వీడి అభయముద్రను ముందుకు తీసుకెళ్లాలని ఇస్లాం, సిక్కిజం, క్రైస్తవం, కైనిజం ఉద్బోధించాయని వివరించారు. ఇతరులను చూసి భయపడవద్దని, ఇతరులను భయపెట్టవద్దని శివుడు చెప్పాడు. ఆయన అభయ ముద్రను చూపాడు. అహింసను గురించి మాట్లాడి తన త్రిశూలాన్ని నేలపై గుచ్చాడు. తమను తాము హిందువులుగా చెప్పుకుంటున్న వారు రోజులో 24 గంటలు హింస, ద్వేషం గురించి మాట్లాడుతున్నారు, అబద్ధాలు చెప్తున్నారు. మీరు హిందువులు కారు. సత్యం వైపు నిలవాలని, దాని నుండి వెనక్కి మల్లరాదని హిందూయిజం చెప్తోంది. నిజాన్ని చూసి భయపడవద్దని, అహింసే మన చిహ్నమని కూడా చెప్తోంది అని రాహుల్ తన ప్రసంగంలో చెప్పారు. ఇది ఇవాటి న్యూస్. చూస్తూనే ఉండండి T10.